గంటల మూడు నిమిషాలకి కాలేజ్ దగ్గరికి రావడం జరిగింది. ఎగ్జామ్ రాయనీయలేదు. బయట ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన వల్ల డోర్లు వేసుకున్నారు, లోపలికి రానియలేదు. మూడు నిమిషాలు లేట్ అయిందని లోపలికి రానియలేదు. ప్రిన్సిపల్ గారిని రిక్వెస్ట్ చేశాను. రిక్వెస్ట్ చేసినాక కూడా లోపలికి పంపించలేదు. మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత వచ్చి ఎగ్జామ్ రాయనిక ఛాన్స్ లేదు, బయటికి వెళ్ళిపోయినారని చెప్పేసి విద్యార్థుల సంఘం నాయకుడు కూడా వచ్చి రిక్వెస్ట్ చేశాడు. రిక్వెస్ట్ చేసినా కూడా ఎగ్జామ్ రాయనీయలేదు.
అక్కడ నిలబడిపోద్దారు.
గంటల మూడు నిమిషాలకి కాలేజ్ దగ్గరికి రావడం జరిగింది. ఎగ్జామ్ రాయనీయలేదు. బయట ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన వల్ల డోర్లు వేసుకున్నారు, లోపలికి రానియలేదు. మూడు నిమిషాలు లేట్ అయిందని లోపలికి రానియలేదు. ప్రిన్సిపల్ గారిని రిక్వెస్ట్ చేశాను. రిక్వెస్ట్ చేసినాక కూడా లోపలికి పంపించలేదు. మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత వచ్చి ఎగ్జామ్ రాయనిక ఛాన్స్ లేదు, బయటికి వెళ్ళిపోయినారని చెప్పేసి విద్యార్థుల సంఘం నాయకుడు కూడా వచ్చి రిక్వెస్ట్ చేశాడు. రిక్వెస్ట్ చేసినా కూడా ఎగ్జామ్ రాయనీయలేదు.